మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనం. ఆత్మను దేహమును కూడా నరకములో నశింపు చేయువానికి మిక్కిలి భయపడుడి. దేవుడు అంటే మనకి ఎందుకు భయము కావాలి? ఎందుకు భయపడాలి? ఈ సృష్టి అంతటిలో ఏ ఒక్క మనిషి ఇవ్వలేని విమోచన ఆయన మనకి ఇచ్చాడు కాబట్టి ఆయనకు భయపడాలి మొదటిది. ఈ సృష్టిలో, ఈ సృష్టి అంతటిలో ఏ ఒక్కరూ మనకి చేయలేని నష్టము దేవుడు చేయగలడు కాబట్టి ఆయనకు భయపడాలి. ఒకవేళ దేవుని మాటకు భయపడకపోతే అక్కడ రాయబడిన మాట, దేహమును ఆత్మను నశింప చేసేవానికి మిక్కిలి భయపడండి. ఈ లోకంలో వేటి వేటి కొరకు మన భయాలు ఉంటాయి, కానీ మన ఆత్మను నశింప చేసేవానికి, అనగా దేవుని మాట వినకుండా దేవుని మాట లక్ష్య పెట్టకపోతే మనకు కాకుండా దురాత్మ చీకటి శక్తుల కొరకే ఏర్పాటు చేసిన అగ్నిగుండంలో పడవేయగలిగిన శక్తి కలిగిన ఆ దేవుని అందలి భయము కలిగిన వారుగా మనం ఉండాలి. ఇంకోటి చూద్దాం, లూకా సువార్త 1:50. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరం ఎలాగుంటుందండి? తరతరాలు ఉంటది. ఎవరి మీద ఆయన కనికరం ఉంటుందండి దేవుని వాక్య ప్రకారము? ఎవరి మీద ఆయన కృప ఉంటుందండి దేవుని వాక్య ప్రకారము? ఆయనకు భయపడే వారి మీద ఆయన కనికరము తరతరములు ఉంటుందంట.